నమస్తే, నేను మీ సతీష్. భారతీ సిమెంట్స్కు 110 కోట్ల రూపాయలు అప్పడంగా దోచిపెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో. దీనికోసం కూడా నిబంధనలను సడలించేశారు, అనేక అవకతవకలకు పాల్పడుతూ అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారు అనేటువంటి ఒక వార్త ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో కూడా చర్చనీయాంశంగా మారింది. ఏమిటి అసలు దీని వెనుకున్నటువంటి అసలు కథ అనేటువంటి అంశం మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు అధికారికంగా ఎక్కడ ప్రకటన చేయనప్పటికీ సాక్షి పేపర్లు కొనాల్సిందే అంటూ దానికోసం వాలంటీర్లకి 2 లక్షల మంది ఉన్నారు, ఒక్కొక్కళ్ళకి 200 చొప్పున ఈ 5 ఏళ్ల పాటు ప్రభుత్వ కార్యాలయాల్లో, కోర్టులలో కూడా, ఆఖరికి పోలీస్ స్టేషన్లు, ఆఖరికి స్కూళ్ళు, ప్రతి చోట సాక్షి పత్రికే కొనిపించారు. ఇది ఒక అధికార దుర్వినియోగం. అలాగే ఇప్పుడు చూస్తే భారతీ సిమెంట్స్, దీనికి కూడా పేదల ఇళ్లు కట్టిస్తున్నామని చెప్పి ఆ కాంట్రాక్ట్లో మిగతా సిమెంట్ కంపెనీలకి ఎక్కడ టెండర్లు పోనీయకుండా కాంట్రాక్టులన్నీ భారతీ సిమెంట్స్కే ఇచ్చారు. 165 కోట్ల రూపాయలు వాళ్ళకి అప్పడంగా కట్టబెట్టారు అనేటువంటి ఒక వార్త. ఏం సార్ దీనిపైన కథ?
జగన్మోహన్ రెడ్డి ఒక లీడర్ కాదు, Merchant of Death అన్నాడు. నిన్న మొన్న సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డిని Merchant of Death అని అన్నాడు. ఇప్పుడు సిమెంటు, నెయ్యి, మద్యం, ఇసుక, భూమి, అసలు దేన్ని వదిలిపెట్టాడు? 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి పరిపాలన చేశాడా, వ్యాపారం చేశాడా? వ్యాపారం కూడా కాదు, ఇదేంటి, ఇది దోపిడీ అనమాట. అంటే గవర్నెన్స్ చేయమంటే బిజినెస్ చేశాడు, మంచి వ్యాపారం, ఇది మామూలు వ్యాపారం కాదనమాట. ఇప్పుడు మీరు చెప్పారు సాక్షి ఛానల్, సాక్షి పేపర్, అటు వాలంటీర్లతో ఇటు సచివాలయ సిబ్బందితో కొనిపించాడు. దాని సర్క్యులేషన్ ఎంత? 4 లక్షలు. కానీ మరి ఆయన సీఎంగా ఉన్నప్పుడు దాని సర్క్యులేషన్ ఎంత? 10 లక్షలు. ఇప్పుడు సీఎంగా దిగిపోయి నాకు ఇప్పుడు సాక్షి సర్క్యులేషన్ ఎంత? 4 లక్షలు. అంటే అది బలుపు కాదు, అదేంటి వాపు తీసింది. అంటే ఇప్పుడు సాక్షి కొనిపించటం కాదు, సాక్షి యాడ్స్ పేపర్లు కొనిపించటం ఏమో 200 కోట్లు, ఈ యాడ్స్ ఏమో 400 కోట్లు, అంటే 600 కోట్లు. ఆ ఫీజు రీయింబర్స్మెంట్ తెలుసు కదా, దాన్ని ఒకేసారి అమౌంట్ వేయకుండా 4 విడతలుగా వేసింది ఎందుకు అనుకుంటున్నా? First quarter, second quarter, third quarter, fourth quarter 4 యాడ్లు తీసుకోవచ్చు. అంటే ఒక స్కీము 4 యాడ్స్గా అతను నడిచింది. ఒక బటన్ అతని పేపర్కి 4 బటన్లు, అతని ఛానల్కి 4 బటన్లు అనమాట. అసలు ఈ సాక్షికి ఇప్పుడు భారతీ సిమెంటా మీరు మాట్లాడుతుంది? భారతీ సిమెంట్ లోగో ఏంటో తెలుసా? 3 times better. Cement 3 times better ఏమో కానీ 3 times corruption అనమాట, 3 times దోపిడీ. ఇప్పుడు యాక్చువల్గా ఆ సిమెంట్ ఫ్యాక్టరీకి మిగతా సిమెంట్ ఫ్యాక్టరీలతో లెక్కేసుకుంటే ఏది ఇప్పుడు ఆ కేసీపీ సిమెంటు లేకపోతే రాశి సిమెంటు, రకరకాల సిమెంట్స్ ఉన్నాయి కదా, వీటన్నిటినీ కలిపి అర్హత ప్రకారం అయితే ఎంత కొనాలి భారతి సిమెంట్ దగ్గర? 1,10,000 టన్నులు కొనాలి. కానీ వీళ్ళు ఎంత కొన్నారు? 3,30,000 టన్నులు కొన్నారు. 3 times. నేను అన్నది అదే, అంటే 3 రెట్లు దోచిపెట్టాడు తన పేపర్కి, తన యొక్క ఛానల్కి, తన సిమెంట్ ఫ్యాక్టరీకి, అంటే దోచుకోవటం కోసమే అతను పార్టీ పెట్టాడు, ప్రభుత్వంలోకి వచ్చాడు అనేది ఇవాళ స్పష్టంగా అందరికీ అర్థమైంది. ఇప్పుడు మనం తీసుకున్నట్లయితే ఇంకో విషయం ఏంటంటే, ఒక భారతీయ సిమెంటే కాదు, ఆయన సిబిఐ కేసులు ఉన్నాయి కదా, ఎన్ని 11 కేసులు, లేకపోతే ఈడీ కేసులన్నీ 9 కేసులు, వాటిల్లో ఇంకా ముద్దాయిలకు సంబంధించిన సిమెంట్ ఫ్యాక్టరీలు ఉన్నాయి. దాల్మియా సిమెంట్ తెలుసా, దానికి కూడా ఇచ్చాడు. కాకపోతే సొంత సిమెంట్ ఫ్యాక్టరీ కదా, భారతి 3 రెట్లు ఎక్కువ ఇచ్చాడు, వాళ్ళకి 2 రెట్లు, అంటే 2 టైమ్స్ ఎక్కువ వాళ్ళకి. ఇప్పుడు దీనికేమో 110 కోట్ల బిజినెస్ ఇచ్చాడు, వాళ్ళకి ఆ రేషియోలో అనమాట. ఇప్పుడు అది ఇంకా Dalmia cement, India cements, Srinivas అన్న ఎవరో ఉంటాడు, క్రికెట్ అవి కూడా ఏదో ఐపీఎల్ లాంటి టీములు ఉంటాయి.
సార్, అంటే ఇక్కడ ప్రధానంగా అధికారంలో ఉన్నప్పుడు ఏ నాయకుడైనా కానీ, అది మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ముఖ్యమంత్రి అయినా కూడా వాళ్ళ సొంత సంస్థలకి లేదా సొంత వ్యాపార సంస్థలకి లబ్ధి చేకూర్చుకునే విధంగా నడవకూడదు అనే సాంప్రదాయం మొదటి నుంచి వస్తూ ఉంది. ముఖ్యంగా చూస్తే ఎవరికైనా సంబంధించి, మంత్రులకు సంబంధించి ఏదైనా సంస్థ గురించి చర్చ జరుగుతుంది అంటే క్యాబినెట్ మీటింగ్లో వాళ్ళు నిర్ణయం తీసుకోవాలన్నప్పుడు వీళ్ళు అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతారు అనేది కూడా విన్నాం. కానీ ఈ రకమైనటువంటి వ్యవహారాలు ఎలా చూడాలి?
అది 2004కు ముందు మీరు చెప్పిన సంప్రదాయాలు ఇవన్నీ కూడా రాజశేఖర రెడ్డి సీఎం కాకముందు. ఎప్పుడైతే రాజశేఖర రెడ్డి సీఎం అయ్యాడో మనం చూసాం, క్విడ్ ప్రోకో 1.0, నీకెంత నాకెంత, ప్రభుత్వం నుంచి నువ్వు భూములు తీసుకో, నా కొడుకు కంపెనీల్లో పెట్టుబడులు పెట్టు. ఇప్పుడు నిమ్మగడ్డ ప్రసాద్ ఉన్నారు, ఆయన ఏంటి పారిశ్రామికవేత్తగా ఆయనకు వాన్ పిక్ ఏదో ఇచ్చాడు, 28,000 ఎకరాలు అక్కడ. మరి ఆ ప్రకాశం జిల్లా, గుంటూరు జిల్లా, వాడరేవు, నిజాంపట్నం ఇండస్ట్రియల్ క్యారిడార్ ఏదో పెట్టారు కదా, అది కాస్త ఎవరికి పిక్ అయింది? జగన్ పిక్, వైఎస్ పిక్ కదా. ఏంటి ఆయన దానికి ప్రతిగా దీంట్లో ఒక 915 కోట్లు పెట్టుబడులు పెట్టారు. దేంట్లో సాక్షి ఛానల్, సాక్షి పేపరు, వీళ్ళు కాదు రూపాయి పెట్టుబడి లేకుండా లక్షల కోట్ల సంపద ఎట్లా కూడబెట్టచ్చు? సంప్రదించాల్సిన చిరునామా జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్ అంటావా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి యలహంక ప్యాలెస్ అంటావా, నీ ఇష్టం ప్యాలెస్లో ఏదో ఒకటి. అంటే ఇప్పుడు ఒకటి మీరు చెప్పిన దీని ప్రకారం రాజశేఖర రెడ్డి అది ఆ పని చేశాడు. ఏంటి, నా క్యాబినెట్లో నా దీనికి సంబంధించినటువంటి చర్చ వస్తుంది, బాగోదు అని బయటికి వెళ్ళినట్టుగా బిల్డప్, ఆయన ఆబ్సెన్స్లో మేము ఆమోదించాము అని చెప్పి ఏదో పెద్ద ఇది. యాక్చువల్గా ఇంతమంది ముఖ్యమంత్రులు పనిచేశారు, ఎవరి ముఖ్యమంత్రిగా ఉన్నా ఆయన కంపెనీకి సంబంధించిన అంశం క్యాబినెట్ అజెండాలో చర్చకు వచ్చిందా? ఇప్పుడు 16 ఏమో ముఖ్యమంత్రులు పనిచేశారు, వీళ్ళిద్దరిని తప్పించు, రాజశేఖర రెడ్డిని జగన్మోహన్ రెడ్డిని. 14 మంది సీఎంలకి వ్యాపారాలు లేవా, కంపెనీలు లేవా, తీసుకున్నారా? ప్రభుత్వం నుంచి అయాచిత లబ్ధి ఏమైనా పొందారా? అసలు ఎన్టీ రామారావు అయితే నీకు ఆయన ఏంటి, ఆయన పెట్రోల్ ఆయనే కొట్టించుకున్నాడు, గవర్నమెంట్ వాహనం వద్దని ఆయన అంబాసిడర్లు ఆయన తిరిగేవాడు, రూపాయి జీతం అని చెప్పి తీసుకుని. అంటే అటు మంచి చెప్పుకోవాలి, ఇటు చెడు చెప్పుకోవాలి. జగన్మోహన్ రెడ్డి కూడా ఆ బిల్డప్ ఇచ్చాడు, ఏమని, నేను కూడా రూపాయి జీతం తీసుకుంటానో ఏదో మొదట్లో పెద్ద సినిమా చేసి, ఇది ఆయన తీసుకున్న జీతం ఏది జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఇది గీతం అంటావా జీతం అంటావా? సాక్షికి ఎన్ని కోట్లు? 600 కోట్లు. భారతీ సిమెంట్కి ఎన్ని? 110 కోట్లు. అసలు భారతీ సిమెంట్స్కి భూముల సంగతి నేను చెప్పాల్సిన పనేమో, అది కూడా నువ్వు చెప్పిందే ఏంటి, క్యాబినెట్లో మరి 30 ఏళ్లకి ఏమో రాసేసుకున్నారు, 50 ఏళ్ళకి అనుకుంటా మొత్తం ఆ భూములన్నీ కూడా హడావిడిగా.
50 ఏళ్ళకి
ఒకవైపు ఏమో కేంద్రం ఒక చట్టం తెచ్చింది, ఏంటి అసలు నువ్వు కంప్లీట్ ఏ భూమి అయినా ఆక్షనే, నామినేషన్గా ఎవరికి లేదు, ఆక్షన్లో కొనుక్కోవాల్సిందే అని తెస్తే దాని ప్రకారం ఇప్పుడు ఈ భూములు లేచిపోతాయి. దేనికి? ఈ భారతీయ సిమెంట్స్కి ఇచ్చినటువంటి ఎర్రగుంట్ల మండలం కడప జిల్లాలో ఆ భూములన్నీ కూడా దానిపైన ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా ఏదో చర్యలు తీసుకుంది, నోటీసులు కూడా పంపితే వీళ్ళేదో మళ్ళా కౌంటర్లు వేస్తూ కాలయాపన చేస్తున్నారు. దాని ప్రకారం భారతీ సిమెంట్స్ అయినా కూడా ఆ భూములు కొనుక్కోవాలి వేలంలో. కానీ ఇతను ఏం చేశాడు, 50 ఏళ్ళకి రాసేసుకున్నానని చెప్పి ఆయనతో పాటు ఇంకో కొంతమందికి కూడా చేశాడు. ఏది ఆ ఏసీసీ సిమెంటు వాటికి కూడా చేసి వాళ్ళకి చేశాను కాబట్టి మరి దీనికి కూడా చేయాలన్నట్టుగా వాళ్ళను కూడా కలిపితే వాళ్ళకు కూడా నోటీసులు పంపారు. అంటే జగన్ ఇవాళ అధికారం ఎందుకు అతనికి? అవినీతికి, దోపిడీకి. మళ్ళా అప్పుడు తర్వాత అధికారం ఎందుకు అతనికి? భవిష్యత్తులో మళ్ళా నేనే సీఎం అని చెబుతున్నాడు. ఎందుకు? దీన్ని నిలబెట్టుకోవటానికి, మరింత దోచుకోవడానికి. ఇవాళ ఎవరు అప్రమత్తంగా ఉండాల్సింది? దోచుకునేవాడి తప్ప దోచబడేవాడి తప్ప చెప్పు. ఇప్పుడు ఇవాళ తప్పెవరిది అని జగనే అడుగుతున్నాడు. నాది తప్పేలా అవుద్ది, మా నాన్న గెలిపించారు, నాకు ఇవ్వాల్సింది ఇచ్చాడు, నన్ను గెలిపించారు, నాకు చేసుకోవాల్సింది చేసుకున్నాను, మీ కర్మ నన్ను గెలిపించు. ఇవాళ జనం కర్మ. జగన్ మరి అనే ఒక రాజకీయ పార్టీ, అదొక నాయకుడు ఇవాళ రాజకీయాల్లో ఉండటం జనం కర్మ.
Thank you.
నమస్తే.